ఒక సమాజానికి చెందిన కోట్లాది రూపాయల ఆస్తి ఏమైంది? ఈ కథలో మనకు రెండు కోణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, కాగితాలపై ఉన్న లెక్కలు. రెండోది, ఆ కాగితాలకు అందని ఆరోపణలు. ఇంతకీ అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం రండి.
ఈ మొత్తం కథకు కేంద్రబిందువు ఒకటే, మన్సూరాబాదులో ఉన్న 3.1 ఎకరాల కురుమ సంఘం భూమి. అసలు ప్రశ్నేంటంటే, ఈ భూమిని నిజంగా సమాజం కోసం వాడారా, లేక కొందరి జేబులు నింపడానికే పరిమితమైందా?
సరే, ఏ కథకైనా ఒక ఆధారం ఉండాలి కదా. మన విశ్లేషణకు ఆధారం ఇదే, 2016 నాటి లీజ్ ఒప్పందం. చూట్టానికంతా పక్కాగా ఉన్నట్టే కనిపిస్తుంది, కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది.
సరే, మొదట అఫీషియల్ డాక్యుమెంట్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం.
ఈ ఒప్పందంలో మనకు రెండు పార్టీలు కనిపిస్తున్నాయి. ఒకవైపు కురుమ సంఘం, మరోవైపు బోధా ఎడ్యుకేషనల్ సొసైటీ అనే ఒక ప్రైవేట్ సంస్థ. అంటే కమ్యూనిటీ ఆస్తిని ఒక ప్రైవేట్ సంస్థకు లీజుకిచ్చారన్నమాట.
ఇక్కడొక ముఖ్యమైన నంబర్ గుర్తుపెట్టుకోండి. కమ్యూనిటీ రికార్డుల ప్రకారం సంఘానికి ఉన్న మొత్తం భూమి 3.10 ఎకరాలు. ఈ నంబర్ చాలా ముఖ్యం, ఎందుకో తర్వాత తెలుస్తోంది.
అయితే లీజ్ అగ్రిమెంట్ చూస్తే మాత్రం ఈ లెక్క మారిపోయింది. ఇక్కడ కనిపిస్తున్న నంబర్ కేవలం 2.30 ఎకరాలు. అంటే అఫీషియల్గా లీజ్కిచ్చింది ఇంతే అని పేపర్లు చెప్తున్నాయి. మరి ఆ మిగిలిన 20 గుంటల భూమి మాటేంటి? లెక్క తేలట్లేదు కదా. దాని విలువ ఎంతో తెలుసా? దాదాపు 4.5 కోట్ల రూపాయలు. ఆ భూమిని బోధా ఎడ్యుకేషనల్ ట్రస్ట్కి పార్కింగ్ కోసం ఇచ్చారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. కానీ ఆ డబ్బుకు సంబంధించిన లెక్కలు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. ఇదే ఇక్కడ అస్సలు పాయింట్.
సరే, భూమి లెక్కలోనే తేడా ఉందనుకుంటే ఇక అద్దె సంగతి చూస్తే ఇంకా ఆశ్చర్యపోతాం. 30 ఏళ్ల లీజుకి 2000 స్క్వేర్ ఫీట్ బిల్డింగ్కి నెలకి కేవలం 32,000 రూపాయలు. హైదరాబాద్ లాంటి నగరంలో ఇది మార్కెట్ రేట్కి దరిదాపుల్లో కూడా లేదు. చెప్పండి, ఈ డీల్ వల్ల కమ్యూనిటీకి లాభమా నష్టమా?
ఓకే, ఇప్పటిదాకా కాగితాల కథ చూసాం. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి అసలు బయట ఏం జరుగుతోందో చూద్దాం. ఈ ఆరోపణలు, వాటికొస్తున్న ఖండనల మధ్య అసలు వాస్తవమేంటి?
సంఘం సభ్యుల ఆవేదన ఎలా ఉందో చూడండి. వాళ్ళేమంటున్నారంటే, సంఘాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించారు, ఆస్తులన్నీ అమ్మేసుకుని తినేస్తున్నారు, ఇది ఒక ప్రైవేట్ మెంబర్స్ క్లబ్లా మారిపోయింది. ఇది వాళ్లు చెప్తున్నమాట. వాళ్ల ప్రకారం ఇది కేవలం ఆరోపణ కాదు, కళ్లముందు జరుగుతున్న నిజం.
సో ఒకవైపు ఆధారాలు చూపిస్తూ ప్రశ్నలడుగుతున్నారు, మరోవైపు నాయకత్వం నుంచి దాటవేత సమాధానాలు వస్తున్నాయి. కార్యకర్తలు మన్సూరాబాద్లో 20 గుంటల భూమి అమ్మేశారు అంటే అదంతా ఫేక్ న్యూస్, పనికిమాలిన మాటలు అంటున్నారు. మేం చెప్పడం కాదు, డాక్యుమెంట్లే చెప్తున్నాయి అంటే అది సంఘం విషయం కాదు, ట్రస్ట్ బోర్డు చూసుకుంటుంది అని బాధ్యతను పక్కకి నెట్టేస్తున్నారు. ఇది ఇక్కడ జరుగుతున్న సంభాషణ.
ఇలా మాటలతో లాభం లేదని అర్థం చేసుకున్న కొందరు సభ్యులు నిజాలు బయటకు తీయడానికి ఒక చట్టబద్ధమైన దారిని ఎంచుకున్నారు.
అదే మనందరికీ తెలిసిన సమాచార హక్కు చట్టం, అంటే ఆర్టీఐ యాక్ట్. ప్రభుత్వ లేదా పబ్లిక్ అథారిటీల నుంచి సమాచారాన్ని రాబట్టడానికి మనలాంటి సామాన్య పౌరులకున్న ఒక పవర్ఫుల్ వెపన్ ఇది. అక్టోబర్ 16, 2023న షెపర్డ్ ఇంటెలెక్చువల్ ఫోరం అనే సంస్థ అధికారికంగా ఒక ఆర్టీఐ దరఖాస్తును ఫైల్ చేసింది. వాళ్ల టార్గెట్ ఒక్కటే, ఈ ఆరోపణలకు సంబంధించి అసలు నిజాలేంటో డాక్యుమెంట్ల రూపంలోనే బయటకు లాగాలి అని. వాళ్ళు అడిగిన ప్రశ్నలు కూడా చాలా సూటిగా ఉన్నాయి. లీజుకిచ్చిన ఆస్తుల వివరాలు కావాలి, 2006 నుంచి ఇప్పటి వరకు జరిగిన ఆడిట్ రిపోర్ట్లివ్వండి, మన్సూరాబాద్, కోకాపేట్ భూముల లెక్కలు చెప్పండి, ఇంకా కురుమ విద్యార్థులకు ఏం మేలు చేశారో ఆ సమాచారం కూడా ఇవ్వండి అని అడిగారు. అంటే తప్పించుకోవడానికి ఏమాత్రం ఛాన్స్ లేని ప్రశ్నలన్నమాట.
మరి దీనికి సంఘం నాయకత్వం నుంచి ఏమైనా సమాధానమొచ్చిందా? ఊహూ, రాలేదు. ఇప్పటివరకు వాళ్లు స్పందించలేదు. ఈ మౌనమే ఇప్పుడు మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. ఎందుకంటే కొన్నిసార్లు నిశ్శబ్దమే చాలా విషయాలు చెప్తుంది.
అధికారికంగా సమాధానాలు రానప్పుడు ప్రశ్నలు అలానే మిగిలిపోతాయి. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే కేవలం ప్రశ్నలే కాదు, మార్పు కావాలంటూ ఒక బలమైన డిమాండ్ కూడా మొదలైంది.
ఈ వివాదంలో ఇంకో షాకింగ్ విషయం కూడా ఉంది. దాదాపు 10 కోట్ల రూపాయల ప్రజాధనంతో, అంటే బీసీ సంక్షేమ నిధులతో కట్టిన ఒక హాస్టలుంది. ఇది దాదాపు 1000 నుంచి 1500 మంది కురుమ విద్యార్థులకు ఉపయోగపడాలి. కానీ ఇప్పుడు అది ఖాళీగా పడి ఉంది. పైగా దాన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకి, నారాయణ లాంటి సంస్థలకి లీజ్కిచ్చే ప్రయత్నాలు జరిగాయని కూడా ఆరోపణలున్నాయి.
ఈ భూమి గురించి బోధా ఎడ్యుకేషనల్ సొసైటీ ప్రతినిధిని అడిగితే వాళ్ల సమాధానం కూడా చాలా తెలివిగా ఉంది. మేము ఒప్పందంలో ఉన్న భూమిని మాత్రమే వాడుతున్నాం, మీరు లైన్స్ మధ్యలో చదివి అర్థం చేసుకోవచ్చు అన్నారు. అంటే వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరే ఆలోచించండి.
అందుకే ఇప్పుడు కార్యకర్తలు కేవలం సమాధానాలు అడగట్లేదు. వాళ్ల డిమాండ్లు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒకటి, కురుమ సంఘం అధ్యక్షుడు, ట్రస్ట్ చైర్మన్ ఇద్దరూ వెంటనే రాజీనామా చేయాలి. రెండు, సంఘంతో గాని ట్రస్ట్ ట్రస్టుతో గాని సంబంధం లేని గౌరవనీయమైన పెద్దలతో ఒక ఇండిపెండెంట్ కమిటీ వేయాలి. 3. అన్ని ఆస్తులు, ఆర్థిక వ్యవహారాలపై పూర్తి పారదర్శకమైన ఆడిట్ జరిపించాలి.
సో చివరగా ఒక ప్రశ్న మిగిలిపోతుంది. ఏ సమాజంలోనైనా సరే అధికారంలో ఉన్నవాళ్లు జవాబుదారీగా లేనప్పుడు వాళ్లను ప్రశ్నించే బాధ్యత ఎవరిది? వ్యవస్థలు సరైన సమాధానమివ్వనప్పుడు ఏం చెయ్యాలి? ఈ ప్రశ్నలకు జవాబు దొరకనంతకాలం ఇలాంటి కథలు మన ముందుకొస్తూనే ఉంటాయి.